నేను మీరనుకునే ఒక సాధారణ అమ్మాయిని కాను. మీరు అనుకున్నంత ఇన్నోసెంట్ని కాను. మీరు నాలో చూసిన విషయాలు, ఒకప్పుడు మీరు నా గురించి ఏం తెలుసని చెప్పారు, అవన్నీ నా గతం నుండి తప్పించుకోవడానికి నేను వేసుకున్న ముసుగులు. విరాజ్ తలను అడ్డంగా ఊపుతున్నాడు, కళ్ళు పెద్దవి చేస్తూ ఆందోళనగా. వైషు, నువ్వేం చెప్తున్నావు? కనీసం నీకైనా అర్థమవుతుందా? నువ్వు ఇన్నోసెంట్ కాకపోవడం ఏంటి? ఇప్పుడు నువ్వు ఏదైతే చెప్తున్నావు నేను దానిని నమ్మను. నాకు నువ్వు బాగా తెలుసు. ఆమె మధ్యలో మాట్లాడింది అతడిని ఆపుతూ. మీకు నా గురించి పూర్తిగా తెలియదు. దానికి అతడు నిట్టూర్చాడు. సరే, నాకు నిన్ను అర్థం చేసుకోవాలని ఉంది. నీ గురించి పూర్తిగా తెలుసుకోవాలని ఉంది. ప్లీజ్ నాకు చెప్తావా? వైషు అతడి వైపు దీనంగా చూసింది. నాకు పదహారు సంవత్సరాల వయసులో నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు నేను మా అమ్మ నాన్నలతో చాలా హ్యాపీగా ఉండేదానిని థాయిలాండ్లో. మా అమ్మ ఇండియాకు చెందిన ఆవిడ అండ్ మా నాన్న థాయిలాండ్ చెందినవారు. వాళ్ళది లవ్ మ్యారేజ్. నన్ను చిన్నప్పటి నుండి మా వాళ్ళు ఒక్కసారి కూడా కంటతడి పెట్టనివ్వకుండా ప్రేమగా చూసుకున్నారు. మా నాన్న ఒక పోలీస్ అధికారి. మాది మధ్యతరగతి కుటుంబమే, కానీ ఎప్పుడూ డబ్బును ఆశించలేదు. ఒకరోజు నాన్న ఒక మాఫియా ముఠాను డ్రగ్స్ సరఫరా చేస్తుండగా పట్టుకొని ఆ ముఠాను జైలులో పెట్టి అన్ని డ్రగ్స్ను స్టేషన్కు తీసుకెళ్లారు. ఆ రోజు డ్యూటీ తర్వాత నాన్న ఇంటికి వచ్చి మేము భోజనం చేస్తుండగా స్టీఫెన్ అనే వ్యక్తి తన ముఠాతో కలిసి మా ఇంట్లో చొరబడ్డాడు. రెప్పపాటులో మమ్మల్ని బంధించాడు. ఆ స్టీఫెన్ అనేవాడు తనే ఆ డ్రగ్స్ యజమానినని, తన ముఠాను అరెస్ట్ చేసినందుకు మా కుటుంబాన్ని మొత్తం చంపేస్తానని చెప్పాడు. మరియు వాడు మొదట మా నాన్నను చంపబోతుండగా నేను అరిచాను. ఆ సెకండ్లోనే వాడు నన్ను చూశాడు. కానీ వాడి చూపులో ఏదో తేడా అనిపించింది. నన్ను వాడికి ఇస్తే నా కుటుంబాన్ని వదిలేస్తానని చెప్పాడు మా నాన్నకు. కానీ దానికి నాన్న అతన్ని కొట్టాడు. దాంతో ఆ రాక్షసుడు మా నాన్నను షూట్ చేసి చంపేశాడు. తన భర్త మరణాన్ని చూసిన మా అమ్మ ఆమెను పట్టుకుని వారిని వెనక్కి నెట్టింది. అమ్మ వారిని కొట్టడానికి ప్రయత్నించింది. కానీ వాళ్ళు మా అమ్మను చెంపదెబ్బ కొట్టి ఆమెను స్పృహ కోల్పోయేలా చేశారు. నా ముందు వాళ్ళందరినీ చూసి నేను ఏడుస్తున్నాను అప్పటికే వాళ్ళు నన్ను బంధించి ఉండటంతో. కానీ స్టీఫెన్ తన మనుషులను నన్ను వదిలి వెళ్ళమని సైగ చేశాడు. అతడు నన్ను ఒక రకమైన చూపుతో చూస్తూ నా వైపే వస్తూ ఉండగా నేను మా నాన్న లైసెన్స్ రివాల్వర్ను తీసుకుని అప్పటికే భయపడి ఇంకా నా తండ్రి కోల్పోయిన పరిస్థితి కారణంగా నేను ఆ రివాల్వర్తో అక్కడ ఉన్న వారందరినీ షూట్ చేశాను పిచ్చిదానిలా అరుస్తూ. ఏం జరుగుతుందో అర్థమయ్యేలోపు అందరూ చనిపోయారు. కానీ ఆ స్టీఫెన్ అక్కడి నుండి తప్పించుకున్నాడు. అప్పటికే అక్కడికి జనాలు కాల్పుల శబ్దం విని మా కోసం రాగా కొన్ని నిమిషాల తర్వాత అమ్మ స్పృహలోకి వచ్చింది. కానీ అమ్మ అంది, ఆ స్టీఫెన్ నన్ను వదలడు, ఎలా అయినా మమ్మల్ని చంపడం లేదా నా జీవితాన్ని నాశనం చేశాడని చెప్పి నన్ను అక్కడి నుంచి వీలైనంత దూరంగా తీసుకెళ్ళిపోయింది.
అప్పటి నుండి మేము చాలా ప్రదేశాలకు మారుతూ వచ్చాము. మేము ఇద్దరం ఆ స్టీఫెన్ మమ్మల్ని కనిపెట్టకుండా ఉండేందుకు ఎప్పుడు మేము మా గుర్తింపులను మార్చుకుంటూనే వచ్చాము. అలా చివరికి మేము ఇండియాకి వచ్చి స్థిరపడ్డాము. ఎందుకంటే నాకు పదేళ్ల వయసు ఉన్నప్పుడే ఆయన మాకు చెప్పారు, ఆయన రిటైర్ అయిపోయాక ఇండియాలో ఆయన కొన్న ఒక ప్రదేశంలో ఒక కేఫ్ రన్ చేస్తాను అని. ఆమె గతాన్ని వింటున్న విరాజ్ గుండె బరువెక్కిపోయింది. ఈ చేతులతో చాలామందిని చంపాను సార్. అప్పుడు నన్ను నేను ఎలా కాపాడుకోవాలో దిక్కుతోచని స్థితిలో నాకు అది తప్ప వేరొక మార్గం కనబడలేదు. ఇప్పుడు కూడా నేను ఇన్నోసెంట్ అని, నాది సహాయం చేసే స్వభావం అని, నాది స్వచ్ఛమైన మనసు అని, నా గురించి ప్రతీది మిమ్మల్ని నా కోసం పిచ్చివాడిని చేస్తుంది అని చెప్పగలరా? ఆమె వ్యంగ్యంగా చిరునవ్వు నవ్వింది తన కంటిలో కన్నీరు తిరుగుతూ ఉండగా. కానీ నిజానికి నేను ఒక హంతకురాలిని, నేను చాలామందిని చంపేశాను అని బాధపడుతూ కుమిలిపోతుంది. విరాజ్ ఆమె దగ్గరకు వెళ్ళి ఆమె చెంపలను అతడి అరచేతులతో మృదువుగా పట్టుకొని అతడు బొటన వేలుతో ఆమె కన్నీటిని తుడుస్తున్నాడు. నిన్ను నువ్వు దోషిగా అనుకోవద్దు. నిన్ను నువ్వు కాపాడుకోవడం కోసం అలా చేశావు. అందులో అసలు తప్పు లేదు. పైగా అలాంటి వాళ్ళని చంపడంలో నువ్వు ఇంకా మంచి పనే చేశావు. నువ్వు ఇప్పటికీ ఇన్నోసెంట్వే. నీలో ప్రతీదీ నాకు ఇష్టమే. ఇంకెప్పుడు నిన్ను తప్పు పట్టకు. I'm sorry Vaishu, నాకే తెలియకుండా చాలా ఇబ్బంది పెట్టాను. ఇప్పటికే నువ్వు చాలా స్ట్రగుల్ అవుతున్నావు అని తెలియక. నేను నిన్ను ఇష్టపడుతున్నాను అని మా అమ్మకి చెప్పాను. ఆమె నాకు పెళ్లి సంబంధాలు చూస్తూ ఉండగా. కానీ నిజంగా తను నిన్ను నాకు కేర్టేకర్గా ఎలా ఒప్పించి తీసుకువచ్చిందో కేవలం నాకు తర్వాతనే తెలిసింది. ఎప్పుడు ఏ అమ్మాయితో మాట్లాడిన నాకు నిన్ను ఎలా నాకు పడేలా చేసుకోవాలో తెలియలేదు నిజంగా. కానీ నన్ను నమ్ము, నేను నిన్ను రక్షిస్తాను. నువ్వు వాడి గురించి నాకు ముందే చెప్పి ఉంటే నేను ఇప్పటికే వాడిని పట్టుకుని చంపేసి ఉండేవాడిని అని అంటూ ఉండగా ఆమె ఒక హోప్తో అతడి వంక చూసింది. నేను ఒక హెల్ప్ అడగవచ్చా? అఫ్కోర్స్, ఏం కావాలి? ఆమె అతడి వైపు సందేహంగా చూసింది. మీరు నాకు ఈ విషయంలో నాకు నిజంగా హెల్ప్ చేయగలరా లేదా అని సంకోచిస్తున్నాను. నేను తప్పకుండా చేస్తాను, అడిగి చూడు అని అతడు మనస్ఫూర్తిగా చెప్పాడు. మీరు నన్ను నిజంగా లవ్ చేస్తుంటే నన్ను వెళ్ళిపోనివ్వండి. నేను ఇక్కడ ఉండాలనుకోవడం లేదు. ఇదే మీరు నాకు చేసే హెల్ప్ అని అడిగింది. దానికి అతని గుండె జారిపోయింది. వైషు ప్లీజ్, నేను నిన్ను లవ్ చేస్తున్నానని ప్రూవ్ చేసుకోవడానికి ఇంకొక మార్గం ఇవ్వు, ఇలాంటిది కాకుండా అని బ్రతిమాలాడు. నేను నీకు ఇంకేమి ఇవ్వలేను. ఇదే నా ఫస్ట్ అండ్ లాస్ట్ కోరిక, మీ నుంచి నేను కోరేది. నిజంగా మీరు నన్ను ప్రేమించి ఉంటే మాత్రమే ఒక ప్రేమికుడిగా నాకు మాట ఇవ్వండి ఈ విషయంలో అని ఆమె మళ్ళీ అదే తేల్చి చెప్పింది. కొన్ని క్షణాలు అతడు ఏమీ మాట్లాడలేకపోయాడు. చివరికి అతడి ప్రేమను ఈ విధంగా మాత్రమే నమ్ముతాది, ఇంకా అతడికి వేరొక దారి లేదు. పైగా ఆమెను ఇకపై ఇబ్బంది కూడా అతడు పెట్టదలుచుకోలేదు.
సరే, నేను నీకు మాట ఇస్తున్నాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. కానీ నేను నీ మీద నా ప్రేమను ఎప్పటికీ చంపుకోలేను. నీకోసం నా ప్రాణాలు ఇస్తా కూడా వెనకాడను. నువ్వు ఎప్పటికీ నా మనసులోనే ఉంటావు అని అనలేక చాలా కష్టంగా అన్నాడు. Thanks finally నన్ను వదిలేస్తున్నందుకు అని ఆమె లేచి వెళ్ళిపోతుంది. ఆమె అదృశ్యమయ్యే వరకు అతను ఆమెను చూస్తూ ఉన్నాడు. అతని కళ్ళు కన్నీళ్లతో మసకబారిపోతూ ఉండగా. కొన్ని రోజుల తర్వాత విరాజ్ కింద ఫ్లోర్ మీద కూర్చుని అతడి వీపు మంచం అంచుకి తాగుతూ ఉంది. అతడి ఒడిలో వైషు యొక్క ఫోటో ఉంది. ఎలా ఉన్నావు వైషు? నిన్ను చూడాలనుంది, కానీ భయమేస్తుంది. ఎక్కడ నువ్వు నన్ను అసహ్యించుకుంటావు మళ్ళీ నన్ను చూస్తే అని. నిన్ను చూడకుండా ఉండటం నరకంలా ఉంది అని బాధపడుతూ ఉండగా అతడి కంటి నుంచి కన్నీరు వచ్చింది. అప్పుడే మానస్ గదిలోకి అడుగుపెట్టాడు. విరాజ్ ఆమె కోసం అలా దిగులు చెందడం చూస్తూ అతడి మనసు బాధపడింది. కానీ అతడు ఏమీ పట్టనట్టుగా పైకి గంభీరంగా ఉన్నట్టు మాట్లాడాడు. విరాజ్, నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వెవరో మర్చిపోయావా? నువ్వు కన్నెర్ర చేస్తేనే పెద్ద పెద్ద వాళ్ళు కూడా నీ కాళ్ళు పట్టుకుని బ్రతిమాలడానికి వస్తారు. అలాంటి వాడివి ఇలా ఏడుస్తుంటే చూడలేకపోతున్నా. ఏదో మామూలు వాడిలాగా, చేతకాని వాడిలాగా ఏడుస్తావేంటి? తనని అంతగా వదిలి ఉండటం నీకు నరకమైతే వెళ్ళి తనని మళ్ళీ ఏదో ఒకలాగా ఒప్పుకునేలాగా చెయ్యి. దానికి విరాజ్ నీరసంగా మానస్ వైపు చూశాడు. నువ్వే చెప్పావు కదరా, అమ్మాయిలను ప్రేమిస్తే సరిపోదు, ఆ ప్రేమ ఏంటో వాళ్ళకి చూపించాలి కూడా. కానీ ప్రేమతో మాత్రమే, వాళ్ళని భయపెట్టి కాదు అని. తనకి ఏం కావాలో అదే ఇవ్వమన్నావు కదా, ఇప్పుడు నన్నేం చేయమంటావు? తను ఎంత వద్దంటున్నా వెళ్ళి మళ్ళీ తనని ఇబ్బంది పెట్టమంటావా? తను ఫస్ట్ టైం నన్ను ఒక కోరిక అడిగింది, ఒక లవర్గా నిలబెట్టుకోమని చెప్పింది. ఇప్పుడు నేను తనకు ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఉండాలా, లేక నా స్వార్థం కోసం ఇంకేదైనా చెయ్యాలా అని బాధగా అడిగాడు. దానికి మానస్ కూడా మౌనమైపోయాడు. రెండు రోజుల తర్వాత వైషు దిగాలుగా సోఫా మీద కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉండగా తన అమ్మ ఐస్ క్రీమ్తో తన దగ్గరకు వచ్చింది. నీకు ఇష్టమైన ఐస్ క్రీమ్ అని అంటూ తన చేతికి అందివ్వడానికి చూడగా వైషుకి ఒక్కసారిగా ఒక సీన్ తన కళ్ళ ముందు మెరిసింది. ఎప్పుడు అయితే విరాజ్ ఆమెను ఐస్ క్రీమ్ తింటావా అని షాపింగ్ మాల్లో అడిగాడు ఆ సందర్భం. ఆ రోజు అంతా అతడు ఆమెను ఎలా చూసుకున్నాడు, తను ఎక్కడికి అడిగినా నో చెప్పకుండా ఎంత ఓపికగా తనని బయటికి తీసుకువెళ్ళాడు. ఎందుకు ఆమె చిరునవ్వు నవ్వట్లేదు, అసలు ఎంత ఆమె కోసం చేస్తున్నా అని అతడు అడిగాడు. అవన్నీ మాటలు ఆమెకు గుర్తుకు రాగా ఆమె ఉక్కిరి బిక్కిరి అయినట్టుగా ఫీల్ అయింది. వైషు, నీ మనసు ఎక్కడ ఉంది అని తన అమ్మ అడిగింది ఐస్ క్రీమ్ ఇవ్వడానికి చూస్తూ. వద్దు అమ్మ, తినాలని లేదు అని సాడ్గా అన్నది. అసలు ఏమైంది నీకు? వచ్చినప్పటి నుండి నిన్ను చూస్తున్నా, నువ్వు ముందులా లేవు, ఏదో ఆలోచిస్తుంటున్నావు, చాలా డల్గా ఉంటున్నావు, రాత్రులు కూడా సరిగ్గా పడుకోవడం లేదు అని తన అమ్మ కొంచెం సీరియస్గా అడిగింది.
అలాంటిదేమీ లేదమ్మా, ఇన్నాళ్ళు కొంచెం దూరంగా ఉండి వచ్చా కదా, కొంచెం అలవాటు తప్పి ఏదో అలా ఉన్నా అంతే. దానికి పద్మ సరే అన్నట్టుగా ఒక లుక్ ఇచ్చి కిచెన్లోకి వెళ్ళింది. అప్పుడే వైషు యొక్క ఫోన్ రింగ్ అవ్వడం స్టార్ట్ అయింది. అది ఎవరిదో అన్నోన్ నంబర్. హలో అని వైషు మాట్లాడింది. కానీ అవతల పర్సన్ అనేది మాట్లాడలేదు, నిశ్శబ్దంగానే ఉన్నారు. హలో, ఎవరు ఫోన్ చేసింది అని ఆమె మళ్ళీ మాట్లాడింది. కానీ ఒక్కసారిగా తనకి విరాజ్ గుర్తుకు వచ్చాడు. సార్. చాలా కాలం తర్వాత తన నోటి నుంచి సార్ అనే పదం బయటకు రాగానే ఆమెకు అండ్ అవతల ఉన్న పర్సన్కి కూడా భావోద్వేగాలతో ఉక్కిరిబిక్కిరి అయ్యారు. అంతలో అవతల వ్యక్తి ఏడుస్తున్నట్టు తనకు అనిపించింది. కానీ వెంటనే ఆ పర్సన్ కాల్ కట్ చేశాడు. కానీ వైషు కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. ఖచ్చితంగా అది విరాజ్ మాత్రం అయి ఉంటాడని, తనకు ఒకసారి కాల్ బ్యాక్ చేయాలని అనిపించింది అతడికి. ఆమె అతడికి కాల్ చేయబోతుండగా ఇంతలో తనకు తన ఫ్రెండ్ నుంచి కాల్ వచ్చింది. మరోపక్క మానస్ మ్యాన్షన్లో ఫ్రస్ట్రేషన్తో విరాజ్ వైపు చూశాడు. విరాజ్, ఎందుకు కాల్ కట్ చేశావురా? నువ్వు తనతో మాట్లాడి ఉండాలి కదా అని అడిగాడు. విరాజ్ తన కన్నీటిని లోపల దిగమింగుకుంటూ, తను ఎప్పుడైతే నన్ను మళ్ళీ సార్ అని పిలిచిందో నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను అని బాధగా అన్నాడు. దానికి మానస్ సర్ప్రైజ్ అయ్యాడు. తనకి నీ నెంబర్ ఏంటో కూడా తెలియదు కదా, అప్పుడు నువ్వు మాట్లాడకపోయినా సరే నీ మౌనంతో ఖచ్చితంగా అది నువ్వని తను ఎలా తెలుసుకుంది? ఒకవేళ తను కూడా నిన్ను ఇష్టపడుతుంది ఏమో అనుకుంటా. అతడు ఒక్కసారిగా ఆగాడు. ఎప్పుడైతే విరాజ్ ఫోన్కి ఇన్ఫర్మేషన్ అందిందో స్టీఫెన్ గురించి, వెంటనే మానస్ విరాజ్ నుంచి ఫోన్ తీసుకొని చెక్ చేశాడు. దొరికాడు ఇడియట్. ఆ స్టీఫెన్ గాడు ప్రస్తుతం ఇండియాలోనే ఉన్నాడు. కానీ టూ లొకేషన్లో మన వాళ్ళు కన్ఫ్యూజన్ అవుతున్నారు. అది విన్న విరాజ్ కోపంగా పిడికిలి బిగించాడు. నువ్వు ఒక లొకేషన్కి వెళ్ళు, నేను వేరొక లొకేషన్కి వెళ్దా. ఈ రోజుతో వాడి క్యారెక్టర్ ఎండ్ చేసేయాలి అని ఇద్దరూ ఒకరినొకరు చూసుకొని సీరియస్గా అక్కడి నుంచి బయలుదేరారు. సమయం రాత్రి పది కావస్తుంది. వైషు ఊరి చివర ఉన్న ఫ్యాక్టరీకి రావాల్సి వచ్చింది ఆందోళనగా. తన ఫ్రెండ్ అయిన జయ నుంచి తనకు కాల్ వచ్చింది, అర్జెంట్గా ఫ్యాక్టరీ దగ్గరకు రమ్మని, చాలా అర్జెంట్ ఒక హెల్ప్ కావాలని. అందుకే వైషు ఆమె కోసం వచ్చి అక్కడ దిక్కులు చూసింది. ఎక్కడ ఉంది జయ అని ఆమె టెన్షన్గా చూస్తుండగా ఆమె వెనుక నుంచి ఒక గంభీరమైన స్వరం వినిపించింది. దేనిని అయితే ఆమె తను వినకూడదు, ఎవరిని అయితే తను చూడకూడదు అని ఇన్నాళ్ళు తను దాక్కుందో. Hey baby, look here. ఆమె గుండె ఆగిపోయింది ఎప్పుడైతే అతడి వాయిస్ని ఆమె వెంటనే గుర్తుపట్టగలిగిందో. ఆమె భయంతో వెనక్కి తిరిగి చూసింది. స్టీఫెన్ ఆమెకి కొంచెం దూరంలోనే నిలబడి ఒక చేతిలో గన్, మరొక చేతిలో సిగరెట్ పట్టుకుని స్మోకింగ్ చేస్తూ ఆమె వైపు ఒక ఈవిల్ స్మైల్తో చూస్తూ ఉన్నాడు.
గుర్తుకున్నానా నేను నీకు? ఖచ్చితంగా గుర్తుకుంటాలే, ఏమంటావు బేబీ అని అడిగాడు పఫ్ తీసుకుంటూ. అవును, ఎవరి కోసం నువ్వు ఇక్కడికి వచ్చి ఎదురు చూస్తున్నావు? ఓ యా, నీ ఫ్రెండ్ జయ కోసం వెయిటింగ్ చేస్తున్నావా? అదేంటంటే నేను దానికి వార్నింగ్ ఇచ్చి దాంతో బలవంతంగా నీకు కాల్ చేయించాను, నేను ఇక్కడికి వచ్చేలా చేస్తాకి అని స్మోకింగ్ చేస్తూ చెప్పాడు. తెలియకుండా రాక్షసుడి చెరలోకి వచ్చేసాను అని రియలైజ్ అయిన వైషు భయంగా ఒక అడుగు వెనక్కి వేసింది, తనకి చెమటలు పడుతూ ఉండగా. తనకి స్టీఫెన్ అంటే చాలా భయం అప్పటి నుంచి కూడా. తన లైఫ్లో మొదటిసారిగా మర్డర్ చూసింది అతడి కారణంగానే. ఆమె ముఖం కవలికలను అబ్జర్వ్ చేస్తున్న స్టీఫెన్ ఇలా అన్నాడు. నా నుంచి మళ్ళీ తప్పించుకోవాలని చూడకు బేబీ, నీ మీద పీకల దాకా కోపంతో ఉన్నా. నీ బాబు వల్ల చాలా నష్టం వచ్చింది. నీ వల్ల నేను నా మనుషులు పోగొట్టుకున్నా. ఇప్పటి వరకు నీకోసం ఎంతగా గాలించానో తెలుసా? కానీ ఇప్పటికీ నేను అనుభవించాలన్న నా కోరిక తీరనే లేదు. ఆమెలో భయం వస్తున్న ఆమెకు అర్థమైంది వాడు తనని ఇంకా కావాలనుకుంటున్నాడు అని. చావైనా చేస్తాను కానీ నేను నీ కోరిక తీరనివ్వను అని ఆమె అనగా దానికి స్టీఫెన్ ముఖ కోపంతో నిండి పళ్ళు కొరుకుతూ, అయితే నిన్ను చంపైనా నా కోరిక తీర్చుకుంటాను అని అంటూ అతడి గన్ను ఆమె వైపు గురి పెడుతూ ఉండగా ఆమె భయంతో పరుగులు తీసింది. ఎక్కడికి పోతావే, ఈరోజు నువ్వు నా చేతిలో చచ్చావు అని అంటూ ఆమెను వెంబడించాడు. ఆమె ఆగకుండా పరిగెడుతూ ఉండగా స్టీఫెన్ గన్ను ఆకాశం వైపు గురిపెట్టి కాల్చాడు. అదే టైంలో ఆమె తడబడి కింద పడింది భయంతో. అది చూసి స్టీఫెన్ ఒక రాక్షసత్వమైన స్మైల్ ఇచ్చాడు. ఆమె ఊపిరి ఆమె గొంతులోనే ఆగింది. అతడు ఎప్పుడైతే ఆమె వైపు షూట్ చేశాడో, కానీ బుల్లెట్ ఆమెను తాకి శరీరంలోకి చొచ్చుకుపోయే ముందే విరాజ్ మధ్యలోకి వచ్చాడు. సో బుల్లెట్ ఆమెకు బదులుగా అతడి శరీరంలోకి దూసుకు వెళ్ళింది రెప్పబాటులో. అది చూసి వైషు స్తంభించిపోయింది. The hell, ఎవడ్రా నువ్వు మధ్యలో అని స్టీఫెన్ కోపంగా ఆమె వైపు గన్ గురిపెట్టి ట్రిగ్గర్ నొక్కబోతుండగా విరాజ్ నొప్పితోని అతడి ఎడమ చేయితో వైషుని అతడి దగ్గరకు లాక్కొని మరొక చేయితో గన్ బయటకు తీసి బుల్లెట్ నేరుగా స్టీఫెన్ నుదుటికి మధ్యలో దూసుకెళ్లేలాగా ఒక్క బుల్లెట్తో లేపేశాడు. విరాజ్ కుడి ఛాతీలో బుల్లెట్ తగిలి విపరీతంగా రక్తం కారుతుంది. మరియు అతను నొప్పితో వైషుని చూస్తూ పడిపోయాడు. ఆమె అతని దగ్గరకు మోకరిల్లి అతన్ని తన ఒడిలోకి తీసుకుని ఏడుస్తూ, విరాజ్ ఎందుకు వచ్చావు అని తన విరిగిపోతున్న గొంతుతో అడిగింది. బాధలో తన మాట కూడా సరిగ్గా బయటకు రాలేదు. వైషు, ఇప్పుడు నువ్వు నన్ను నా పేరుతో పిలిచావా అని ఆశ్చర్యంతో అడిగాడు అంత నొప్పిలో ఉన్నా కూడా. ఆమె ఏడుస్తూ నోట్ చేసింది. విరాజ్ ఎందుకు ఇలా చేశావు అని అడిగింది తన చున్నీతో విరాజ్కి రక్తస్రావం అవ్వకుండా ఆపడానికి ప్రయత్నిస్తూ. ఫర్ my love Vaishu, నీకు చెప్పా కదా నేను నిన్ను రక్షించుకుంటాను అని. నీకోసం నా ప్రాణాలు ఇస్తా కూడా వెనకాడను. నువ్వు ఎప్పటికీ నా మనసులోనే ఉంటావు అన్నాడు అతడిలో భరించలేని బాధ లోపల గుచ్చుతూ ఉండగా.
ఇప్పటికీ నాది ప్రేమ అని నువ్వు నమ్మలేకపోతున్నావా అని అడిగాడు భారంగా. I'm sorry Viraj, really sorry అని తన దుఃఖాన్ని ఆపుకుంటూ అతడిని పట్టుకుంది. ప్లీజ్ నన్ను పట్టుకో, నేను హాస్పిటల్కి తీసుకువెళ్తాను అని అడిగింది ఏడుస్తూ. దానికి అతడు వ్యంగ్యముగా బాధతో ఒక స్మైల్ ఇచ్చాడు. నాకు అర్థం అయిపోతుంది, మహా అయితే కొన్ని క్షణాలు మాత్రమే నేను బ్రతుకుంటానేమో. Don't worry about me. కానీ నేను చచ్చాకైనా నమ్ము, ఈ సైకో నిన్ను నిజంగానే ప్రేమించాడని. అది వింటున్న ఆమె కంటిలో మరింత కన్నీళ్లు వచ్చాయి. విరాజ్ ప్లీజ్ అలా మాట్లాడకు, నీకేం కాదు, నిన్ను నేను కాపాడుకుంటాను అని ఏడుస్తుంది. వైషు, నువ్వు నా గురించి ఎందుకు ఏడుస్తున్నావు? నేను నీకేమీ కాను అని నువ్వు అన్నావు కదా అని అడిగాడు అతడి నొప్పిని భరించుకోవడానికి ప్రయత్నిస్తూనే. నువ్వు నన్ను కూడా మార్చేశావురా అని మొత్తానికి బయటపెట్టింది. నిజంగా నేను చేశానా అని అంటూనే అతడు స్పృహ కోల్పోయి ఆమె ఒడిలో పడిపోయాడు. ఆమె భయపడుతూ అరుస్తూ అతడి భుజం పట్టుకుని అతనిని ఊపుతూ ఏడుస్తుంది కళ్ళు తెరవమని. అంతలో మానస్ అక్కడికి అతడి గ్యాంగ్తో వచ్చాడు. కొన్ని గంటల తర్వాత గాయపడిన విరాజ్ కుడి ఛాతీ నుంచి అతి కష్టం మీద డాక్టర్స్ మరియు వైషు బుల్లెట్ బయటికి తీసి అతడికి విజయవంతముగా సర్జరీని చేయగలిగారు. ఒక గంట తర్వాత విరాజ్ మెల్లగా కనులను తెరిచాడు. అతడి పేరును ఎవరో పదే పదే మెల్లగా పిలుస్తూ ఉన్నట్టు అతడు ఫీల్ అవుతూ అతడికి చూపు మసకగా అనిపించింది. కనురెప్పలను ఆర్పుతూ సరిగ్గా చూశాడు. అతని ఎదురుకుండా వైషు అతడిని చాలా ఎమోషనల్గా చూస్తుంది. విరాజ్, నీ సర్జరీ విజయవంతంగా జరిగింది, ఇంక నీకు ఏమీ కాదు, నువ్వు సేఫ్గా ఉన్నావు అని చెప్పింది చిన్నగా స్మైల్ చేస్తూ. తన కంటిలో అతనిని అలా చూస్తూ ఎంత బాధగా అనిపించినా. నీ నోటి నుంచి నా పేరు వినడం ఎంత ఆనందంగా ఉందో మాటల్లో చెప్పలేను అని విరాజ్ అన్నాడు. అసలు సర్జరీ గురించి అతడికి మాటే లేదు. కేవలం ఆమె అతడిని అతడి పేరు పెట్టి పిలుస్తున్నందుకే లోపల చాలా సంతోషపడుతున్నాడు. నా కోసం నీ జీవితాన్ని పణంగా ఎందుకు పెట్టావు అని బాధగా అడిగింది. నీకోసం ఎవరినైనా చంపేంత, నీకోసం చనిపోవడానికి కూడా సరిపోయేంత ప్రేమ ఉంది నాకు. నా ప్రాణం కంటే నేను నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాను. అతను తన చివరి వాక్యాన్ని పూర్తి చేసే ముందే వైషు అతని చెయ్యి ఆమె గుండె మీద పెట్టింది, అతడిని స్తంభింపచేస్తూ. విరాజ్, దయచేసి నన్ను కూడా నేను ఇంత డీప్గా ప్రేమించనిస్తావా? అతని ఎడమ కన్ను నుండి ఒక కన్నీరు పడింది. అది ఆమె కళ్ళల్లో నీళ్లు తెప్పించింది. Viraj please, I love you, please accept my love అని క్యూట్గా అడిగింది అతడి కళ్ళల్లో ఆనంద బాష్పాలు తెప్పిస్తూ. నువ్వు నీ కల్లో కూడా ఊహించలేవు నేను ఈ పదం కోసం ఎంతగా ఎదురు చూస్తున్నాను అని అంటూ విరాజ్ అతడి కళ్ళతో ఆమెను మరింత దగ్గరకు రమ్మని సైగ చేశాడు. ఆమె నెమ్మదిగా అతని వైపుకు వాలింది. నువ్వు నన్ను పర్మిషన్ అడగాల్సిన అవసరమే లేదు. నా మనసు ఎప్పుడూ నిన్ను స్వాగతిస్తూనే ఉంటుంది. నువ్వే నా ప్రపంచం అని అతడు అనగా ఆమె సిగ్గుపడింది. మనం పెళ్లి చేసుకుందామా అని సిగ్గు విడిచి అడిగింది అతడిని సర్ప్రైజ్ చేస్తూ. మీ అమ్మ ఒప్పుకుంటుందా అని అడిగాడు. దానికి ఆమె బ్రైట్గా స్మైల్ చేసింది. నేను ఇప్పటికే మీ అమ్మ భానుమతి గారికి అండ్ మా అమ్మకు చెప్పేశాను.
పెళ్ళంటూ చేసుకుంటే అది నన్ను ఇంత వైల్డ్గా ప్రేమించే నా సైకోతోనే అని. ఆమె చెప్తూనే నవ్వింది. దానికి విరాజ్కి కూడా నవ్వు వచ్చింది. I love you Viraj అని అనగా అతడు ఆమెనే చూస్తూ సిన్సియర్గా I love you two అని అన్నాడు. ఆమె సిగ్గుపడుతూ అతడికి మరింత దగ్గరగా వాలి ముద్దాడింది సంతోషంగా.